అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని. మీకోసం బొచ్చెడు వార్తలు పట్టుకొచ్చినుల్లా. అన్నట్టు అంత మంచిదే కదా. పారి మరి అర్ధ గంట సేపు పుర్సతుగా Khatharnak Varthalu చెప్పుకుందాం. అంతకంటే ముందుగాల ఏంటియో ఎరికే కదా, అవే నెత్తి గీతలు.
జోరుగా పడుతున్నాయి వానలు, కళకళలాడుతున్నాయి ప్రాజెక్టులు. ఇల్లెక్కింది కారు, తోలునోనికి పెద్ద దండాలు. లీడర్ల నడుమ బీసీల పంచాయతీ, బీసీ ముఖ్యమంత్రిని పెట్టుమన్నా బీజేపీ.
శ్రీలక్ష్మి ఎవలో ఎరికేనా? శ్రీలక్ష్మి పేరుగల్లోళ్ళు బొచ్చెడు మంది ఉంటారు. నువ్వు ఎవరి గురించి అడుగుతున్నావు భాగ్యలక్ష్మి అని అంటారు. అయితే ఐఏఎస్ శ్రీలక్ష్మి, ఓబులాపురం శ్రీలక్ష్మి. ఆ ఇప్పుడు మతికత్తాందా? అవు గా మేడమే ఇవాళ మళ్ళా వార్తలకచ్చిందుల్లా. ఇక నేను కూడా Khatharnak Varthalu పట్టుకొచ్చిన, ఎందుకో చెప్తారా మరి.
నిజంగా ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలల్లా ఐఏఎస్ ఆఫీసర్లల్లా శ్రీలక్ష్మి మేడం మస్తు ఫేమస్ అంతే కదా. కానీ మేడం మళ్ళా గిట్ల జైలుకు పోతుందా ఏంది? అగో గిట్లనే అనుమానం కొడుతుందోలో. ఎందుకంటారా, గా ఓబులాపురం మైనింగ్ కేసుల లక్ష్మక్క దొంగ అని అంటుర్రు కదా. నేను మంచిదాన్ని, నాకు గా కేసుతో సంబంధం లేదు, నన్ను ఆ కేసులకెళ్ళి బయటకు పంపురని శ్రీలక్ష్మి మేడము హైకోర్టులో ఏదో పిటిషన్ ఎత్తే ఆ కోర్టేమో విచారణ చేసి ఆమె పిటిషన్ కొట్టేసింది. ఆమె ముమ్మాటికి కేసుల నిందితురాలే అని తీర్పు చెప్పిందిగా. ఆమెను సిబిఐ వాళ్ళు విచారణ చేయవలసిందేనట. ఇంకేమున్నది, మళ్ళా ఎంక్వైరీలు స్టార్ట్ అయినాయి అన్నట్టు. అసలైతే రెండు వేల ఇరవై రెండులో తెలంగాణ కోర్టుల శ్రీలక్ష్మి మేడం నేను మంచిదాన్ని, నన్ను కేసు నుంచి తప్పియాలని పిటిషన్ వేసింది. ఇక అప్పుడు హైకోర్టు కూడా సరే డిశ్చార్జ్ పో అని తీర్పు చెప్పింది. సిబిఐ వాళ్ళు ఆ తీర్పుతోని పరిశాన్ అయిపోయారు. ఇక గట్లెట్లయితుంది, గట్లెట్ల డిశ్చార్జ్ చేస్తారని వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయిర్రు. సుప్రీంకోర్టు విచారణ చేసి I high court గట్టెట్లా డిశ్చార్జ్ చేస్తుంది, సిబిఐ వాళ్ళు మాట కూడా వినాలే కదా, ఇద్దరు చెప్పింది విన్నాక అప్పుడు తీర్పు చెప్పాలి, మళ్ళోసారి విచారణ చేయుర్రని హైకోర్టుకు ఆర్డర్ వేసింది. ఇక హైకోర్టులో ఈ డిశ్చార్జ్ పిటిషన్ మీద మళ్ళా విచారణ చేస్తే శ్రీలక్ష్మిదే ఈ కేసులో తప్పు కనబడుతుంది, ఇక ఆమెను తప్పించుడే లేదు, ఆమెను ఎంక్వైరీ చేయవలసిందే అని ఇప్పుడు తీర్పునిచ్చిందో లో. ఇగో గిట్ల శ్రీలక్ష్మి మేడం చుట్టూ గిర్రగిర్ర తిరుగుతుంది ఓబులాపురం మైనింగ్ కేసు.
నాలుగైదు వద్దుల సంధి మనకెళ్ళి వాన మంచిగా పడుతుంది కదా. ఇక పట్నం జనం సంగతి పక్కకు పెడితే ఊర్లల్లా రైతుల ముఖంలోనైతే నవ్వు కనబడుతుంది. వానలు మంచిగా పడితేనే కదా వ్యవసాయం పండుగ లెక్క అయ్యేది. రికాం లేకుండా కుడుతున్న వానలతోని అంతటా నీళ్ల జాతర నడుతాంది. గదేనొల్లా ప్రాజెక్టులు అవి ఇవి కళకళలాడుతున్నాయి. పారి అట్లట్లా మనం చూసేద్దాం గాని.
ఈ ఊరు ఆ ఊరని లేదు, అంతటా వానలు మంచిగానే పడతాన్నాయి. కొన్ని జాగాలల్లో పెద్ద వానలు పడితే కొన్ని ఊర్లల్లో చిటపట చినుకులు అయితే పడతాన్నాయి. హైదరాబాద్ పట్టణం అయితే అంత ముసురు పట్టి ఉన్నది. ఇక చెర్లు, వాగులు, వంకలు, జలపాతాలు నీళ్లతోని కలకలలాడుతున్నాయి. ప్రాజెక్టుల గేట్లు ఎత్తి నీళ్లు కిందికి పంపుతాండ్రు. కాళేశ్వరం దగ్గర గోదావరి వరద పెరిగింది, ప్రాజెక్టు గేట్లు ఎత్తిండ్రు. ఇగో ఇదేమో కడెం ప్రాజెక్టు, తొమ్మిదో గేట్ ఎత్తి నీళ్లను పంపుతాండ్రు. అగో తాలిపేట ప్రాజెక్టు చూడు, గేట్లు ఎత్తినాక ఎట్లా కనబడతాందో. గిట్లా ప్రాజెక్టు గేట్లు ఎత్తుతుర్రని ఎరకవుడితోని ఈ నీళ్లను చూసేటందుకు జనాలు అత్తాండ్లు, పోటువలు తీసుకొని మురిసిపోతున్నారు. మరి
అయితే బాహుబలి టూ సినిమా చూసే ఉంటారు మీరు. అందులో ఒక సీన్ ఉంటదోల్లా మస్తు ఉంటది. ఏందంటే అనుష్క నీళ్ళల్లున్న పడవలా ఎక్కి కూసుందాం అనుకుంటది. కానీ పడవ ఎక్కేతందుకు తొవ్వు ఉండది. అప్పుడు బాహుబలి ప్రభాసు గిట్ల తొవ్వలు ఎక్కుంటాడు. ప్రభాస్ అన్న మీదికెళ్ళి అనుష్క నడుచుకుంటా తొవ్వ దాటుతుంది. సీన్ అయితే మస్తు ఉంటది. సేమ్ టు సేమ్ గట్లనే బయట కూడా అయిందోల్లా. కాకపోతే సినిమాల హీరో హీరోయిన్ కోసం తన్లాడితే ఈడ బడి పిల్లల కోసం బ్రిడ్జి లెక్క మారిర్రు. చూడుర్రి మీరే.
ఆ చూసిర్రా, రోడ్డు తెగిపోయింది, తొవ్వ బంద్ అయింది. కానీ మన బడి నుంచి వస్తున్న పిల్లలు ఈ రోడ్డు దాటి ఇంటికి పోవాలి. ఇప్పుడు ఇగో ఈ ఇద్దరు అన్నలు వంతెన లెక్క మారిపోయిండ్రు. సుడురిగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వీళ్ళ మీద నడుచుకుంటా రోడ్డు ఎట్లా దాటిరోళ్ళు. చిన్న పిల్లలే కాదు, పెద్ద పిల్లలు కూడా ఉన్నారు. ఇట్లా ముప్పై ఐదు మందిని అట్నుంచి ఇటు దాటిచ్చిర్రు. నిజంగా గ్రేటే కదా, గ్రేట్ అన్నారు కూడా. కొంచెం అటు ఇటు అయితే ఇలా పానాలకే ముప్పు. అయినా పిల్లల కోసం ఈ ఇద్దరన్నలు తెగించి వానల ఒడ్డుకు పట్టించిరంటే ఎంత తారి వేయాల్సిన ముచ్చట ఎప్పుర్రి, ఎంత చేసినా తక్కువనే కదా అన్నట్టు అటు మీది బాజుకు మస్తు వానలు పడుతున్నాయి. ఎటు చూసినా వర్షాలే, ఇక ఇండ్లు మునిగిపోయినాయి, జనాలు కొట్టుకపోతాండ్రు, ఎక్కడోళ్ళు అక్కడ మొత్తం గోసపడుడే ఉన్నది. రోడ్లేవో షెర్లేవో ఏర్పడకుండానే ఉన్నదట. పాపం వాళ్ళ తన్లాట చూస్తా అంటే పానం కలుక్కుమంటాంది.
ఎవలన్నా నటనలా జీవించిర్రో అనుకో, ఏమంటామోల్లా, అట్ కమల్ హాసన్ అసలు ఏమన్నా యాక్టింగ్ చేత్తన్నవారా అని దెప్పి పొడుస్తుంటాం కదా. అంటే యాక్టింగ్ అంటే కమల్ హాసన్, కమల్ హాసన్ అంటే యాక్టింగ్, గట్ల పేరు అయింది. నటనలా కమల్ హాసన్ మించినోళ్ళు లేరట. అయితే యాక్టర్ కమల్ హాసన్ సారు ఇక ఇప్పుడు ఎంపీ కమల్ హాసన్ సారు అయిపోయిండు. పారి అట్లట్లా రాజ్యసభ మొకాన పొయ్యేద్దాం, కమల్ హాసన్ సారు పర్ఫార్మెన్స్ కూడా చూసేద్దాం.
పర్ఫార్మెన్స్ అంటే యాక్టింగ్ అనుకోగల మళ్ళా కాదు కాదు, ప్రమాణం, ప్రమాణ స్వీకారం. కమల్ హాసన్ సారు ఇక రాజ్యసభ ఎంపీ అయిపోయిండు. తమిళనాడు డిఎంకే పార్టీ తరపున కమల్ హాసన్ను రాజ్యసభకు పంపిరట. ఇంకేమున్నది, నిండు సభల సారు వారు తమిళంలో విమానం తిన్నాడు. అసలే ఇటు తమిళనాడుకు అటు సెంటర్లకు నడుమ హిందీ తమిళంలో నడుస్తాంది కదా. ఇక సందుల సందు కమల్ హాసన్ సారు మీదు బాజుకు పోయి తమిళంలోనే విమానం తిని మాకు తమిళమ ముఖ్యమని చెప్పినట్టు చేసిండట. మరి రేపు రాజ్యసభల ప్రశ్నలు అడుగుతాయే, మరి తమిళంలోనే చేస్తాడా లేకుంటే అందరికీ అర్థం కావాలని ఇంగ్లీష్లోనో హిందీలోనో అడుగుతాడా చూడాలి. మొత్తానికి కమల్ హాసన్ సారు మక్కల్ నిధి అనుకుంటా సొంతంగా పార్టీ పెట్టిండు. ఇక పోయిన ఎలక్షన్లలో ఒక్క సీటు కూడా గెలిచిందే లేదు. ఇక ఇప్పుడు డిఎంకేతోని పొత్తు పెట్టుకొని రాజ్యసభ ఎంపీ అయిపోయిండు. ఇక ఎంపీ కావాలంటే పార్టీ పెట్టుడు ఎందుకు సారు అని కొందరు ముక్కిర్చుకుంటుండ్రు. ఏమో పటుర్రి, మనకెందుకు నడుమిట్ల కథ.
అన్నట్టు తెలంగాణలో బీసీ పంచాది నడుతుంది కదా, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వట్కత్తా అనుకుంటా రేవంత్ సారు ఢిల్లీకి వాయే. నువ్వు ఢిల్లీకి పోతే రిజర్వేషన్లు ఎట్లత్తాయని BRS వాళ్ళు బనాయించబట్టే. ఇక వాళ్ళిద్దరే మాట్లాడుకుంటుర్రు, మేమెందుకు తక్కువ కావాలి అని పువ్వు పాటోళ్ళు అనుకోవచ్చు. వాళ్ళు కూడా రేవంత్ సార్ను BRS పార్టీను ఇద్దరిని కట్టగట్టి జర గట్టిగానే అరుచుకుంటుర్రు. పారి మరి ఈ బీసీ పంచాది ఏడదాంకొచ్చింది, ఎవరు మనసులా ఏమున్నది అరుచుకున్నట్టు ఎద్దాం గాని.
రేవంత్ సారు బీసీ రిజర్వేషన్లు పట్టుకత్తా అని ఢిల్లీకి వాయే కదా, ఆడ షెయి పార్టీ ఎంపీలతోని మాట ముచ్చట పెట్టిండు. ఇక రాహుల్ బాబు కూడా అసలు తెలంగాణ సూపరు మత్తు ఏత్తాండు రేవంతు అని ఇక బీసీ రిజర్వేషన్లు ఇచ్చుడే అందరికంటే ఫస్ట్ మేమే ఇస్తున్నామని చెప్పుకొచ్చిండు. ఇక BRS బీసీల మీద షెయి పార్టీలు నాటకం ఆడుతాండ్రు, వాళ్ళు ఇయ్యనే ఇయ్యరు, ఢిల్లీకి పోయి దొంగ నాటకాలు ఆడుతున్నారు అంటారు. ఇక ఢిల్లీకి పోయి దొంగ నాటకాలు ఆడుతుండ్రు రేవంత్ అని వాళ్ళు అంటాండ్రు. ఇక పువ్వు పార్టీలు కూడా సపుంజాకుంటే ఎట్లా? అందుకనే ఇక కిషన్ రెడ్డి సార్ కూడా సర్కారును అరుచుకున్నాడు. అసలు బీసీల మీద రేవంత్కు గంధ పాయరం ఉంటే బీసీ ముఖ్యమంత్రిని చేయాలి గాని గివ్వన్ ఎందుకు? అసలు వాళ్ళ తరికనే చక్కగా లేదు, కులగణన కూడా మంచిగా చేయలేదు, నా ఇంటికి ఎవరు రాలేదని సార్ అంటాండు. ఇక చూడు ఇన్కోరు ఒకరి కిషన్ రెడ్డి సార్ ఏమంటాండు.
ఆ యాభై బీసీ సీట్లలో ముప్పై సీట్లు బీసీ ఏతరులు గెలిచారు, మజ్లిస్ పార్టీ వాళ్ళు గెలిచారు. మళ్ళీ ఇప్పుడు నలభై రెండు శాతంలో పది శాతం ముస్లింలను కలిపి ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి అన్ని బీసీ సీట్లలో, లేకపోతే అన్ని పట్టణాల్లో, మున్సిపల్ కార్పొరేషన్స్లో, మున్సిపాలిటీలలో ప్రతి బీసీ రిజర్వ్డ్ సీట్లలో కూడా ముస్లింలు పోటీ చేసే విధంగా అవకాశం దొరుకుతుంది. ఇది ముస్లింలకు లబ్ధి చేకూరుతుందా, లేకపోతే ఏ సామాజిక వర్గం పేరుతో మీరు రిజర్వేషన్స్ తీసుకొస్తున్నారో ఆ బీసీలకు న్యాయం జరుగుతుందా ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చాలా పెద్ద ఎత్తున మేము ఏదో ఉద్ధరించామనే విధంగా నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో చంకలు కొట్టుకుంటున్నారు, రాహుల్ గాంధీ గారు బల్లలు చరుస్తూ ఉన్నారు. మీరు చంకలు కొట్టుకున్నంత మాత్రాన, బల్లలు చరిచినంత మాత్రాన ఈ రిజర్వేషన్ల ద్వారా రాజకీయపరమైనటువంటి లబ్ధి బీసీలకు జరిగే అవకాశం లేకుండా మీరు ముస్లింలను కలిపారు. ఓ కాలంలో హైదరాబాద్ నగరంలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ బీసీలకు చట్టబద్ధంగా.
ఇదిట్లుంటే బీసీ రిజర్వేషన్ల మీద బీసీలు కానోళ్ళు గింతగానం దల్లాడుతుంటే మాకే పర్షాన్ పర్షాన్ అనిపిస్తుంది. మా మీద గీ లీడర్లు గింతగానం పాయరం పెట్టుకుంటే మాకే వశమైతలేదని వాళ్ళు అంటాండ్రు. ఇగో గిట్ల నడుతుందల్లా రిజర్వేషన్ల మీద రాజకీయ పార్టీల నడుమ పంచాతి.
నిన్న మా కొమరయ్య మామ ఆగమాగం చేసిండు కదా, జరైతే నా ఇజ్జత్ మొత్తం తీస్తుండే. అందుకే ఇవాళ పొద్దుగాల వచ్చేటప్పుడు మా టిల్లుగానికి బుద్ధి చెప్పి ఏడికి ఓకుర్రి, ఎడికన్నా పోతే ఇద్దరు కలిసే పోన్రి అని చెప్పొచ్చిన. మరి ఇద్దరు కలిసి ఏం చేస్తుర్రో చూద్దాం పాన్రి.
మరి బిడ్డ ఓ ఇల్లు రాళ్ళు ఉన్నాయి నాయన. ఈ సమ్మ దాంట్లో ఎన్ని ఉన్నాయో ఏమో మొత్తం మీద. ఇవన్నీ ఇట్లా మంచిగా కొత్త కూర్చొని లెంకాలిగా. ఒకటి ఇది కాదే కాదు, చి ఇదేదో అంటింది దీనికి ఇదా కాదు. రే టిల్లు, అరే ఒకటి లెంకురా, ఒకటి లెంక్తి అంటే చాలు పట్నం మొత్తం మనదే ఇక.
ఓ మామా నువ్వే పికరే కావు, నేను లెగుతానా ఒక్కసారి దొరికిందనుకో ఇక అమ్మ డీజే కాడంటే ఏందో మొత్తం డీజే సౌండ్ లెక్క మొత్తం దునియా కథ తెలిసిపోతా, నీకు ఎరకలేదు ఊకో.
లెంకు లెంకు.
ఆగో పందుల్లెక్క గట్ల మసులుతున్నారేందుల్లా, ముఖానికి హెల్మెట్లు పెట్టుకున్నారెందుకు ఇంకా?
అరే టిల్లుగా, అరే మంచిగా లెంకు, ఒక్కటి దొరికితే చాలు పట్నం మొత్తం మనదే ఇక.
ఏ మామా నువ్వేం ఫికరే కావు, టెన్షన్ పెట్టుకోకు. ఒక్కటన్నా దొరికిందంటే ఈ డీజే అంటే ఏందనుకుంటున్నావు, మామూలు ఉండదు. డీజే సౌండ్ దునియా మొత్తం తెలిసిపోతుంది. ఇక ఇదే ముచ్చట్ని లేదు.
లెంకు లెంకు.
ముఖాలు జర డౌట్గా కొడుతున్నాయి గాని ఆ సప్పుడైతే మా వాళ్ళదేగా. గీ ఆనలు ఏం చేస్తున్నారు, గడ్డి వీక్తున్నారా ఏంది?
ఏ దొరికింది అబ్బా, నా జెండా ధన్యం అయిపోయింది అయ్యా. ఓ నన్ను విషయం ముచ్చట్నే లేదు, నన్ను ఎవ్వరు కూడా అసలు ఇప్పుడు చూడుర్రి డీజే కానీ సప్పుడు ఎట్లుంటుంది ఇక చూడు. ఏ కోమరే మామా ఇకరా ఏం లేస్తున్నా, నాకు దొరికింది ఇట్లా.
అరే దొరికిన అరే ఏ డ్యూటీరా నువ్వు వస్తున్నా
ఇక ఇటు ఇట్లా ఇది అదే
పాటగా పోరు. అరే ఏది ఇక్కడ ఇస్తావు?
ఇగో చూడు ఎంతగానో ముక్తాను
అరే ఇది మేక గొతకరా అవలగానివా, వజ్రంకి మేక గొతక తీర తెలియదురా నీకు.
కథ మేక కదా అది
మళ్ళా
దొరికింది కదా అని మొత్తం ఒరినే ఒరినే ఇప్పటిదాకా ఇది. మామ అది నేను రావుతా అనుకున్నానే అది.
అరే ఆ నెత్తికి షిప్ప కళ్ళకి రేకులు పెట్టుకుంటే కోలు పడతావు ఎట్లయినా కోతి మాకేం అనుకున్నా కానీ బాగానే తెలివి ఉన్నదిరా అల్లుడు నీకు.
ఏం తెలియ మామ, ఎంతసేపు లెక్క పట్టి సరే లెంకుదు పానాడు
హా అచ్చం పట్టపగలు పాములు పట్టడం లెక్కనే ఉన్నారు గాని ఓరిటిల్లుగా ఏందిరా ఇంట్లో ఉండమంటే మళ్ళా బయటలో ఏం చేస్తున్నారు?
కథ చల్లగుండా. ఆగు వచ్చినావా? నేను పాములు పట్టడం కాదే, నువ్వు ముంగిసలు పట్టేది. అబ్బా ఎక్క మాట్లాడుతుంటే ఇగో దీని మీద దర్శ మేక కొత్తుకోబట్టి మేక కొత్తుకోబట్టి మేక కొత్తుకోబట్టి ఏమైంది?
అందరు అన్నట్టు సెప్తినోన్ని సెడంగా చూడాలి మీ కర్మ పోర్రి.
అరే ఓ టిల్లిగా దాని మాటలేం పట్టినవురా, వానాకాలంలో చక్కెర వచ్చి కింద పడేది. పోయి లెంకు పో.
ఏ చూడు మామ ఏమో ఒరిపిస్తుంది వాళ్ళ మాట.
అరే ఈ హెల్మెట్ తీసుకొని కొడతా మళ్ళీ పో అక్కడ పో నువ్వు. ఒక్కడ దొరుకుతలేదు ఏమో, ఒక లింకేమో కడుపులో ఎలుకలు పోతున్నాయి, ఏం చేయాలి? ఏదో గట్టాను ఉన్నది. అమ్మరే బిడ్డ, అరే దొరికింది, అరే టిల్లుగా, అరే దొరికింది.
దొరికిందా?
ఆ ఎమ్మెల్యేకి ఇక పోటీ చేసిలేరా మనము.
ఈ అబ్బాయి ఏ చూస్తా ఇటీ ఏది చూద్దాం ఇది.
ఇకదా అయ్యో చూడరా ఇట్లా చెక్క చెక్క మెరుస్తున్నదో.
ఓ ఈ చెక్క చెక్కుల మనిషి మనవాడ, నీ నీకు ఏజ్ పెరిగింది దిమాగ్ పెరగలే కొమరే మామ నీకు. ఈ కథలు ఇది వజ్రం కాదు మేక కవచం.
అమ్మా ఎంత పనాయరా. అరే మనం మోసపోతేం రా టిల్లుగా, యుద్రాలు ఉన్నాయని లెంకితే ఇక్కడ అన్ని మేక సామాన్లే ఉన్నాయి మొత్తం.
హా మంచిగైంది మంచిగైంది, మీకు అట్లనే కావాలి.
ఏ ఊకా నీ అవ్వ నువ్వు నమ్మకం దానా, నువ్వు చేయంగానే నీ దద్రానికే నీ నోరుతోని వజ్రాలు దొరుకుతలేవు. అది నోరు కాదో ఏందో ఏమనుకోవాలి ఏమో సవదైతే లేదు. ఎప్పుడు కిటకిట నేను ఇది.
హా నువ్వే పెద్ద దరిద్ర పోనివిరా, అందుకే గిసోంటి దరిద్రమైన ఆలోచనలు వస్తున్నాయి నీకు. అవుగాని పరమానంద శిష్యులకు వచ్చినట్టు ఇప్పుడు గీ ఆలోచన ఎట్లొచ్చింది?
ఓ కర్రముఖందానా, నిన్న నేను మామ ఇద్దరం కలిసి హరిహర వీరమల్లు సినిమా పోయినాము. అందులో మొత్తం అజ్రాలు లెంకు కూడా ఉన్నది, అందుకని మేము కూడా అజ్రాలు లెంకుతున్నాం. నీకు తెలియదు చేయదు.
అందుకేరా మిమ్మల్ని పరమానంద శిష్యులు అనేది. ఓ మామ, నీకన్నా బుద్ధి లేదా?
నాకేడ బుద్ధి ఉన్నదమ్మా, బుద్ధి ఉంటే వానెంబడి ఎందుకు వస్తా, నీతోనెందుకు మాట్లాడతా?
ఆహా, అంటే నాకు బుద్ధి లేదా? బిడ్డ పిసుకుతా.
ఆ పిసికినావు తీ, మొదలు ఆ పిండి విసుగుడు నేర్చుకో, రొట్టెనన్న అవుతుంది ఇంత నాకు తిన్నీకే.
అబ్బా బరాబర్ చెప్పినావు మామ, ఇలా అంటలే శాత కాదు, అంటే చేసుడు శాత కాదు, కానీ మనకేదో నీతులు చెప్తానికి వచ్చింది ఇది.
ఆ శేష్ పెడతా గాని అందుకే నున్న మళ్ళా మూసుకొని మీ పని చేసుకోండ్రి పోన్రి.
మామ ఆ అజ్రాల ముచ్చట పక్కకు పెట్టు, నీ అమ్మ పోలీసుల బండి వస్తాంది, నేనే తురుకుతానా.
ఒరే లంగా రే, జాగా మనదే అంటే కాదురా.
నువ్వు వజ్రాలు లెంకుదామంటే అంటావు అని చెప్పేసి నేను మన జాగా చెప్పిన.
ఆ ఉరుకుండ్రి ఉరుకుండ్రి బిడ్డ, ఇంటికి వచ్చి మీ పని చెప్తాగుండ్రి. హా చూసి రానుల్లా మా వాళ్ళ తెలివి ఇట్లుంటది. హరిహర వీరమల్లు సినిమా చూసి వర్జాలు ఎంకుతున్నారు. మరి మీరు ఇంతకీ సినిమా చూసిన రానుల్లా? చూడకపోతే జల్లి చూసేయుర్రి, మస్తుంది. అసలు డ్రైవింగ్ల గురించి మా ఆడోళ్లను కొందరు ఒగషిడాయిస్తూ రానుల్లా. ఆడోళ్లకు కార్లు బండ్లు నడపనే రాదు, అయినా రోడ్ల మీదకి వస్తారు, ఎట్లెట్లనో తోలుతారు, మందిని గోస పుచ్చుకుంటారు అని అంటుంటారు. గిసొంటి ఇన్నప్పుడు నాకైతే మస్తు కోపం వత్తది. అరే డ్రైవింగ్లా ఆడోళ్ళు మొగలు అని ఫరకెందుకు చూపిస్తారో అర్థం కాదోళ్ళ నాకు. గివన్నీ ఎందుకంటే ఒక కారును ఓ మహానుభావుడు ఎట్లా తోలి ఏడ పార్కింగ్ చేసిండో మీకు సూయించాలే. అగో చూడురి మరి.
ఆహా ఓహో వారే వా, చూసినావా కారు యాడున్నదో? పార్కింగ్ పార్కింగ్ కావచ్చు, ఆడ ఈడ కాదు, డైరెక్ట్ ఇంటి మీదనే పెట్టిండు డ్రైవర్ అన్న. ఇంటి మీద పెట్టుడు బరాబరే, మరి కారు ఇల్లెట్లెక్కిందబ్బా అనిపిస్తుంది కదా. గదే మాయాబజార్. మరి సినిమాలలో గీసోంటి డ్రైవింగ్లు మన బాలయ్య బాబుగా సాధ్యం అనుకుంటాం, కానీ బయట ఈ కారు డ్రైవర్తోనే అయింది. ఏందంటే ఈ డ్రైవర్ సాబు కారు తోలుకుంటా తోలుకుంటా నిద్రపోయిందట, కార్లోనే గుర్రు కొట్టిండట. మరి నిద్ర ఎందుకు వచ్చిందో, అసలు అది నిద్ర మత్తనా లేకుంటే ఇంకేమైనా మత్తో, ఏ బ్రాండ్ కొట్టిండో మనకైతే తెలియదు. కానీ ఇక గా మత్తుల్నే ఇక బ్రేకులేవో ఎక్సలేటర్లేవో గేర్లేవో తెలియకుండా నిద్రల్నే అన్నింటినీ తొక్కుకుంటా పోయిండు. ఇక ఆ కారేమో గాల్లో ఎగురుకుంటా ఎగురుకుంటా ఇంటి మీదకి ఎక్కి ఆగింది. ఇక ఇల్లు గల్లోలకు ఇంటి మీద పిడుగు పడ్డట్టు అయింది. ఇక ఇంట్లోకెళ్ళి బయట కురికొచ్చిండ్రు. చూసేవరకల్లా కారు ఇంటి మీదకి ఎక్కి కూర్చున్నది. ఇక లాస్ట్కు ట్రాఫిక్ పోలీస్ అన్నలు వచ్చి వాళ్ళొచ్చి వీళ్ళొచ్చి క్రేన్తోని కారును నెమ్మదిగా దింపిండ్రు. అగో చూడు రే.
ఇక మన డ్రైవింగ్ రారాజులు గిట్లున్నారోళ్ళు. డైరెక్ట్ ఇంటి మీదకే ఎక్కించిందంటే అసలు ఈ డ్రైవర్ను ఒక్కసారి చూసి తరించాలన్నది నాకు కూడా ఉన్నది. ఏంది ఏడి డ్రైవర్ ఏడి? అగో ఇంకెక్క డ్రైవరు కనబడకుండా గాయమైపోయిండు అన్నట్టు. ఇల్లెక్కిన కారు యాన్నో చెప్పలేదు కదా, మన హైదరాబాద్ అవతల దుండిగలున్నది కదా, గక్కడ ఈ కారు ఇల్లెక్కి కూసున్నది అన్నట్టు.
వానకాలం వచ్చిందంటే చాలు లోకమంతా సంబరపడుతుంది. హైదరాబాదులు మాత్రం భయపడతారు, గులుగుతారు, కసరిచ్చుకుంటారు. ఇక హైదరాబాద్లా వెనకటి కాలంలా కట్టిన బంగ్లాలు బొచ్చడున్నాయి. ఇక వాటి సంగతిని బుల్డోజర్లు చూసుకుంటాయి అన్నమాట. గదే పెద్ద పంచాయతీ మరి. ఇప్పుడు చూద్దాం పారి మరి.
మన హైదరాబాద్ పట్టణంలో హైడ్రా బుల్డోజర్లు తిరుగుతున్నాయి కదా, చెరువులను కబ్జా చేసి కట్టిన ఇండ్లను బంగ్లాలను కూల్చే పని పెట్టుకున్నది ఆ బుల్డోజరు. సికింద్రాబాద్లో కూడా బుల్డోజర్ తిరుగుతుంది. ఎందుకంటే పాత బంగ్లాలు కూలుస్తుందట. కూలుస్తుందా ఏంది? ఇక ఈడ ఒక దెబ్బకు పెద్ద బంగ్లానే పోతం చేసి పడేసింది చూడు ఒకసారి. ఇంకేంది మంచిదేనా, ఈ బంగ్లాలు ఉన్నోళ్ళకు కూల్చే ఖర్చు తప్పింది, పుకట్ల బుల్డోజర్లు కూల్చినాయని అనుకోవచ్చును. కానీ గట్ల కూల్చుడు వీళ్ళకు నచ్చలేదంటనోళ్ళు బాధపడుతుర్రు, కోపానికి అత్తుర్రు. అరే వానకాలంలో తాతల నాటి బంగ్లా నువ్వు పురుసుకోన కూలిపోతే మీ పానాలు పోతాయి కదా అని ఇంటలేరు.
వెకేట్ చేయాలంటే మీరు పేపర్ చూపించాలి, కోర్ట్ ఆర్డర్స్ పేపర్ చూపించాలి. అది లేదు వాళ్ళ దగ్గర, ఈవెన్ జిహెచ్ఎంసీ దగ్గర లేదు. మొత్తం సామాన్ తీసి అది నిన్న బయట పడేశారు, ఇంటిమేషన్ ఏం లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారు, సిబిఐటి ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మేము జేఎన్టీయూ రిపోర్ట్ ప్రకారం మేము చేస్తున్నాం. సిబిఐటి ఏం రిపోర్ట్ ఇచ్చిందంటే స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ చెక్ చేశారు, ఫౌండేషన్ చెక్ చేశారు, ఇది అన్నీ చెక్ చేసిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అంటే వీళ్ళు ఏ కండిషన్ పైన వాళ్ళు ఇరగొడుతున్నారు. జేఎన్టీ ఓన్లీ విజువల్ తీశారు, మొత్తం విజువలే తీశారు వాళ్ళు. విజువల్ ఏం చేశారు, రిపేర్ చేసుకోవచ్చు సార్, కూల్ అవుట్ అవసరం లేదు, స్ట్రెంగ్త్ ఉంది బిల్డింగ్లో వాళ్ళు చెప్పారు. వీళ్ళేమో దాన్ని బైపాస్ చేసి వాళ్ళ ఇష్ట ప్రకారం చేసుకుంటున్నారు, చట్టం ఫాలో చేస్తలేరు వాళ్ళు.
మీరు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు ఇలా?
ఇది నాకు ఫార్టీ ప్లస్ అయిపోయింది సార్, ఫార్టీ ఇయర్స్ ప్లస్ అయిపోయింది. వాళ్ళకేమో సెవెంటీ ఇయర్స్ ప్లస్ అయిపోయింది. వాళ్ళు త్రీ జనరేషన్స్ నుంచి వాళ్ళు ఉంటున్నారు ఇక్కడ.
త్రీ జనరేషన్స్. ఇది కన్స్ట్రక్షన్ ఫార్టీ వన్ ఉన్నట్టుంది.
ఈ ఆల్రెడీ బిల్డర్ పైన కన్స్ట్రక్షన్ అంతా రాసి ఉంది సార్ ఇక్కడ, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, అందరికీ తెలుసు ఇక్కడ.
ఇక మాకు ముందుగా చెప్పొద్దా, అచ్చిర్రు కూల్చిర్రు పోయిర్రు, గిదేం తరీకా గిదేం పద్ధతి అని గరం కైతుర్రు. ఏ గట్లెట్లుంటది, అగర్సే బంగ్లా కూలినాక ఈ మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారు, ఆఫీసర్లు ఏం అవరా చేస్తారు, చూసి చూడనట్టు ఎందుకున్నారని మమ్మల్నే ఉల్టా బదనాం చేస్తారు. కూల్తేనేమో గట్లెట్ట కూల్తారు అయ్యో పాపం అని అంటారు, కూల్చిన బాధనే కూల్వకున్న బాధనే అన్నట్టున్నది కదా అని మున్సిపాలిటీ వాళ్ళు నెత్తి పట్టుకుంటాండ్రు.
జోరుగా పడుతున్నాయి వానలు, కళకళలాడుతున్నాయి ప్రాజెక్టులు. ఇల్లెక్కింది కారు, తోలునోనికి పెద్ద దండాలు. లీడర్ల నడుమ బీసీల పంచాయతీ, బీసీ ముఖ్యమంత్రిని పెట్టుమన్నా బీజేపీ.
ఆ వార్తలు చూసిర్రు కదా, ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయిల్నే ఒడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పొయ్యొద్దునా? ఉంటా మరి.